మంది స్వార్థప్రియులు ఉన్నారు, ధనాపేక్షలు ఉన్నారు, బింకములాడు వారు ఉన్నారు, అహంకారులు ఉన్నారు, తల్లిదండ్రులకు అవిధేయులు ఉన్నారు, కృతజ్ఞత లేని వారు ఉన్నారు, సజ్జన ద్వేషులు ఉన్నారు గతంలో. కానీ అంత్య దినాల స్పెషల్ ఏంటంటే, ఆదాము దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి తరములో ప్రతి తరములో ఒక వంద మందో, వెయ్యి మందో, పదివేల మందో, ఒక లక్ష మందో అట్లా చెడిపోయినటువంటి వ్యక్తులను మనం చూస్తే అంత్య దినాలలో ఈ సంఖ్య కోట్లల్లో ఉంటుంది. అది దీని స్పెషల్. అంటే మనుషులు, ఒక గ్రామం ఉందండి, ఆ గ్రామంలో ఒక ఐదు వేల ఓటు ఉంది. ఐదు వేల ఓట్లో ఏదో ఒక వెయ్యి మంది చెడిపోయిన వాళ్ళు ఉంటే అది వేరే సంగతి. కానీ ఇక అంత్య దినాల్లో పరిస్థితి ఏంటంటే ఐదు వేల ఓటు ఉన్నటువంటి గ్రామంలో నాలుగు వేల మంది చెడిపోతారు. ఏ వెయ్యి మందో ఐదు వందల మందో కాస్త అట్లా ఇట్లా లైన్లో ఉంటారు. అంటే దాదాపు నాలుగు వేల మంది డ్యామేజ్ అయిపోతారు.